ఏయ్ ఏంటి ఒకసారి టేస్ట్ చూస్తా ఎలా ఉంటుందో. టేస్టేలే. ఫ్యాన్ ఆపబ్బా. నీకు మసాజ్ చేస్తా కాసేపు, నన్ను తాగనీ కొద్దిగా. ఓకే ఓకే. ఏంటి ఎట్లా అంటున్నా? అయ్యో ఇంట్లో ఏం కాదులే, కొంచెం తాగని బలం నాకు చెబుతా ఉండు. ఎన్ని తిన్నా బలం రావట్లేదు, ఈ తాగితే బలం వచ్చింది. లాస్ట్ అండ్ ఫైనల్ చూద్దాం. బలం రావాలి బే, డాడీ మీద కొట్లాడాలంటే బలం ఉండాలి రా. వద్దా? Okay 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 short తినలేబోయ్. Friends, ఇది నాకు బలమైన ఫుడ్. అమ్మ వేడిగుందమ్మా, ముక్కు పొడిచింది. షిట్. ఓకే, నేను తినలే స్వామి. బుజ్జి నాన్న బంగారు శానమ్మ. షిట్ షిట్. ఫ్రెండ్స్, రాత్రి అంతా ముక్కులమ్మటి బ్లడ్, అస్సలు నిద్రలేదు పాడలేదు. రాత్రి డాక్టర్ గారికి ఫోన్ చేస్తే వాళ్ళు ఏం చెప్పారంటే 9:30 చేశాము, రేపు వస్తానమ్మా అన్నారు. పొద్దున్న కొంచెం బాగానే ఉంది, నిద్రలేదు కదా అసలు ఏదోలా ఉంది, ముందు బాగలేదు కదా బో నాయన. కొంచెం తాగుతా. ఆడుకో.
శాండమ్మ, ఎందుకు అరుస్తున్నావు?
చూడండి, ఆమె ఒకటి.
నీకెంత జరగాలంటున్నాడు. ఏయ్.